కేవలం ఐదు నిమిషాల్లోనే ప్రేక్షకులకు తీవ్ర ఉత్కంఠ కలిగిస్తుంది ఈ సినిమా. ప్రతి క్షణం ఊహించని మలుపులు తిరుగుతూ ఆద్యంతం కట్టిపడేస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే క్యూరియాసిటీతో ప్రతి ఒక్కరూ స్క్రీన్ ను అతుక్కుపోతుంటారు. క్రైమ్ సస్పెన్స్ సినిమా ఇప్పుడు ఓటీటీ ప్రపంచాన్ని ట్రెండ్ చేస్తుంది. ఇంతకీ ఈ సినిమా ఏంటి, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. SuspenseThriller సినిమా చూసేందుకు ఆడియన్స్ ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకంటే ఈ జానర్ చిత్రాలు ప్రేక్షకులను ఆద్యంతం కట్టిపడేస్తుంటాయి. ప్రతి క్షణం ఊహించని మలుపులు తిరుగుతూ ఆ తర్వాత ఏం జరుగుతుందనే సస్పెన్స్ క్రియేట్ చేస్తుంటాయి. ఈ మధ్య కాలంలో బాక్సాఫీస్ వద్ద సస్పెన్స్ థ్రిల్లర్స్ భారీ విజయాన్ని అందుకుంటున్నాయి. అంతేకాదు, స్టార్ నటీనటులు సైతం ఈ జానర్ చిత్రాల్లో నటించేందుకు ముందుకు వస్తున్నారు. నగరంలో వరుస హత్యలు చేస్తూ విచ్చలవిడిగా తిరుగుతున్న ఓ సీరియల్ కిల్లర్, అతడిని పట్టుకోవడానికి లేడీ పోలీస్ ఆఫీసర్ ఎలాంటి ప్రయత్నాలు చేసింది అనే స్టోరీ ఉన్న ఈ సినిమా కేవలం ఐదు నిమిషాల్లోనే తీవ్రమైన ఉత్కంఠ ప్రారంభమై ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఈ క్రైమ్ సస్పెన్స్ మూవీ ఊహించని మలుపులు తిరుగుతుంది. ఇంతకీ ఈ సినిమా పేరేంటో తెలుసా? అదే the case of Kondana. Malayali director Devi Prasad Shetty దర్శకత్వం వహించిన ఈ చిత్రం విజయ్ రాఘవేంద్ర, హీరోయిన్ భావన, ఖుషి రవి ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఆద్యంతం భయానకంగా ఉన్నప్పటికీ ప్రతి క్షణం ప్రేక్షకులకు చివరి వరకు చూడాలనే క్యూరియాసిటీని కలిగిస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్న భావన ఇప్పుడు మలయాళంలో వరుస చిత్రాలతో సత్తా చాటుతున్న సంగతి తెలిసిందే. కథ విషయానికి వస్తే ఒక సైకో హంతకుడు వరుస హత్యలు చేస్తూ తప్పించుకొని తిరుగుతుంటాడు. నగరంలో జరిగే హత్యలపై పోలీసులు సమగ్ర దర్యాప్తు ప్రారంభిస్తారు. ఇందులో ఏసీపీ లక్ష్మి పాత్రలో భావన నటించింది. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ప్రారంభమైన భావన ఈ సీరియల్ కిల్లర్ ను పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అతడు ప్రతిసారి పోలీసుల నుంచి తప్పించుకుంటాడు. అదే సమయంలో పోలీసులకు కొన్ని ఆధారాలు దొరుకుతాయి. దీంతో అవి దర్యాప్తు దిశను మారుస్తాయి. సినిమా ప్రారంభమైన ఐదు నిమిషాల్లోనే ప్రారంభమైన ఉత్కంఠ క్లైమాక్స్ వరకు సాగుతుంది.